అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం కృతజ్ఞతాభావం. దాని గురించి, దాని ప్రాధాన్యత గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో ఈ కృతజ్ఞతాభావం అనేది బాగా లోపించింది. అంటే ఎవరి దగ్గర నుంచి అయితే మనం సహాయం పొందుతున్నామో, ఎవరైతే మన ఎదుగుదలకు ఉపయోగపడతారో, ఎవరైతే మనకు జన్మనిచ్చారో, ఎవరైతే మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దేటటువంటి ప్రయత్నం చేశారో వాళ్ళ పట్ల మనం కృతజ్ఞతాభావం అనేది చూపించడం అనేది మర్చిపోతూ ఉన్నాం. ప్రస్తుతం ఈ సమాజంలో అంతా మోసం, అంతా దగ, బంధాలన్నీ కూడా అవసరాల చుట్టూ తిరుగుతున్నాయి తప్పించి ఏది కూడా సరైనటువంటి బలమైనటువంటి బంధాలు లేవు. ఈ నిజమైనటువంటి బంధాలు లేకపోవటం, ఉపయోగపడినటువంటి వ్యక్తికి మనం హాని చేయటం, మోసం చేయటం, లేదా ఎదుగుతున్నాము అనేటువంటి ఒక క్రమంలో ఒక్కొక్కరిని తొక్కుకుపోయేటటువంటి పరిస్థితులు, అందులో మనకు ఉపయోగపడినటువంటి వాళ్ళు, మన ఎదుగుదలకి ఎంతో సహాయ సహకారాలు అందించిన వాళ్ళు, వాళ్ళను కూడా మన దారుణంగా మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో మనం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలని అంటే, మనిషి యొక్క వ్యక్తిత్వం, ఆ మనిషి ఏ రకమైనటువంటి కృతజ్ఞతాభావన కలిగి ఉన్నాడు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. నిజంగా ఏ మనిషికైనా కృతజ్ఞతాభావం ఉంటే ఆ మనిషి వ్యక్తిత్వం చాలా ఉన్నతంగా ఎదగడంతో పాటు ఈ సమాజంలో చక్కటి గౌరవాన్ని కూడా పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషి ఎంతసేపు ఏదో ఒకటి ఈ సమాజం నుంచి, తన తల్లిదండ్రుల నుంచి, గురువుల నుంచి తీసుకునే బ్రతుకుతూ ఉన్నాడు. ఒకసారి మనం ఆలోచన చేస్తే ఈ ప్రకృతి మనకు ఎంతో ఇస్తుంది. మన తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చి చక్కగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ఈరోజు మీరు ఉన్నటువంటి ఈ పరిస్థితి రావడానికి కారణం వాళ్ళు. నీ గురువులు ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి ఒక ఉద్యోగం కానీ, నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారం కానీ, దాంట్లో ఉపయోగిస్తున్నటువంటి తెలివితేటలు కానీ, ఇవన్నీ కూడా గురువులు నీకు అందించినటువంటిది. సో మనిషి ఎప్పుడు కూడా తీసుకొని ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగటం, లేదా తానున్నటువంటి ఈ పరిస్థితికి కారణం మరి ఎంతోమంది సహాయ సహకారాలు, ఎంతోమంది తను ఉన్నతంగా తీర్చిదిద్దడానికి చేసినటువంటి ప్రయత్నాలే కారణం అవుతూ ఉంటాయి. అయితే మనిషి ఖచ్చితంగా వాళ్ళందరి పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. కృతజ్ఞత ఎలా తెలియజేస్తాం? మీరు ఈ సహాయం చేశారు, మీకు రుణపడి ఉంటాను, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను అనేటువంటి ఒక మాట మనం చెప్పగలిగితే అది నీ గౌరవాన్ని పెంచుతుంది, నీ వ్యక్తిత్వాన్ని సమాజానికి చూపించేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సో ఈ కృతజ్ఞతా భావాన్ని మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. నీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల పట్ల నువ్వు కృతజ్ఞతాభావంతో ఉండాలి. కానీ ఈరోజు సమాజం ఒక్కసారి చూస్తే తల్లిదండ్రుల్ని హింసిస్తున్న వాళ్ళు ఉన్నారు పిల్లలు. వాళ్ళు తీసుకెళ్ళి అనాథాశ్రమాల్లోనూ పెడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు, వృద్ధాశ్రమాల్లో చేరుస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. లేదా వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే కనీసం పట్టించుకునేటువంటి పిల్లలు ఈరోజు సమాజంలో ఉన్నారు. ఉన్నటువంటి ఆస్తిని పొరపాటున కనుక ముందే రాసేస్తే బయటికి గెంటేసేటటువంటి పిల్లలు కూడా ఈరోజు సమాజంలో లేకపోలేదు. ఒకసారి ఆలోచన చేయాలి. మనం ఈ జన్మ జీవిస్తున్నాము అని అంటే, ఈ సమాజంలో మనం ఉన్నాము అని అంటే కారణం వాళ్ళు. వాళ్ళు తిని తినక ఎన్నో త్యాగాలు చేసి నిన్ను హక్కును చేర్చుకుని, నీ యొక్క అందంతో సంబంధం లేకుండా నువ్వు ఎలా ఉన్నా సరే, నీ తెలివితేటలతో సంబంధం లేకుండా నిన్ను చక్కగా ప్రేమించగలిగినటువంటి ఆ గుణం ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు. వాళ్ళని మనం ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో ఒకసారి ఆలోచన చేయండి. వయసు పెరిగే కొలది వాళ్ళు చిన్నపిల్లలుగా ప్రవర్తించడం, చేదస్తం పెరగటం, అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా మనం వాళ్ళని ఖచ్చితంగా చూడాల్సినటువంటి బాధ్యత పిల్లల మీద ఉంది. నీకెన్నో సేవలు చేసే వాళ్ళు, అటువంటి ఆ తల్లిదండ్రుల్ని కృతజ్ఞతాభావంతో చూసుకోవాల్సినటువంటి బాధ్యత పిల్లల మీద ఉంది. ఇది చిన్నతనం నుంచి మనం తీసుకురావాలి. పిల్లల్లో తీసుకురావాలని అంటే నువ్వు ఆచరించి చూపించాలి. ఇంట్లో ఉన్నటువంటి నీ తల్లిదండ్రులను ఎలా చూస్తున్నావో అలాగే రేపు ప్రొద్దుట నీ పిల్లలు కూడా నిన్ను చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళని గౌరవించటం, నువ్వు గౌరవించటం, పిల్లల్ని గౌరవించేలా చేయటం, ఆ గొప్పతనం ఏంటో వాళ్ళ పిల్లలకి తెలియచెప్పడం, ఇది చిన్నతనం నుంచి మనం ఆ పిల్లలకి అలవాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలా చేస్తే ఆ రోజున ఆ పెద్దలకి గౌరవం ఉంటుంది, నీ జన్మకి ఒక సార్థకత అనేది ఉంటుంది. అలాగే నీకు పాఠాలు చెప్పినటువంటి గురువులు, నీలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని అందించినటువంటి ఆ గురువుల్ని నువ్వు ఏ రకంగా చూసుకోవాలో ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళ పట్ల మనం కృతజ్ఞతాభావంతో కలిగి ఉండాలి. అలా ఉన్నప్పుడే నువ్వు నీలో ఉన్న వ్యక్తిత్వం బయటపడే పరిస్థితి ఉంటుంది. కానీ ఈరోజు సమాజం గురువుల్ని దూషించేటటువంటి పరిస్థితి. నిజంగా గురువు ఏదైనా పిల్లలు తప్పు చేస్తే దండిస్తే వాళ్ళ మీద దండయాత్రలు చేసేటటువంటి పరిస్థితి, గొడవలు దిగేటటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో ఉంది. మరి గురువు స్థానం, మరి తల్లిదండ్రుల తర్వాత ఇచ్చినటువంటి ఆ స్థానాన్ని అంతకన్నా ఎక్కువగా మరి స్థానం ఇచ్చినప్పుడు మనం నిజంగా దాన్ని అలాగే ఆచరిస్తున్నామా, పాటిస్తా ఉన్నామా? సో గురువుల్ని గౌరవించడం నేర్పండి, గురువులకి విలువ ఇవ్వండి. ఇచ్చినప్పుడు ఆ కృతజ్ఞత అనేది మనం చూపించినటువంటి వ్యక్తులు అవుతాం. తీసుకెళ్ళి డబ్బులు ఇవ్వక్కర్లా, గురుదక్షిణలు ఇవ్వక్కర్లా, కనీసం వాళ్ళకి గౌరవం ఇచ్చి వాళ్ళకి చెప్పినటువంటి మాటని వింటే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు అనేటువంటి విషయాన్ని ఆ పిల్లలకి చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. సో కృతజ్ఞతా భావం మరి గురువుల పట్ల మనకు ఉండాలి. భగవంతుడి పట్ల కృతజ్ఞతా భావం భయంతో కాదు. నీకు జన్మనిచ్చి అన్ని అవయవాలు సక్రమంగా ఇచ్చి నిన్ను చక్కగా చూస్తున్నటువంటి ఆ దేవుడి పట్ల నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి.
అది ఈరోజు చాలామంది ఒక భయంతోనో లేదా ఏదో బయటికి చూపించుకోవడం కోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ నిజంగా మనస్ఫూర్తిగా ఎంతమంది మరి భగవంతుడిని ఆరాధిస్తున్నారో ఒకసారి ఆలోచన చేయాలి. అందరూ కూడా విపరీతమైన స్వార్థం, మనకేదో మంచి జరగాలని, మంచి జరిగితేనే దేవుడికి మొక్కులు చెల్లించుకుంటారనేటువంటి పరిస్థితి, దూషించడం దేవుడిని నిజంగా మంచి జరగకపోతే. సో అది కాదు మనకు కావాల్సింది. లేనటువంటి విషయాల గురించి ఆలోచన చేయకుండా ఉన్నటువంటి వాటి గురించి ప్రతి దానికి కృతజ్ఞత చెప్పడం మీరు నేర్చుకోగలిగితే, దేవుడి పట్ల కృతజ్ఞతాభావంతో మనం ఉండగలిగితే ఖచ్చితంగా మీకు ఎప్పుడూ మంచి జరుగుతుంది. ఎప్పుడూ పాజిటివ్గా ఉండేటటువంటి ఆలోచన ధోరణికి మనం రావాలి. ప్రకృతి మనకు ఎంతో ఇస్తుంది. నిజంగా వెలకట్టలేనంత ప్రకృతి నుంచి మనం తీసుకుంటూ ఉన్నాం. మరి ఆ ప్రకృతి వినాశనానికి కనుక మనం ప్రయత్నం చేస్తే మరి ఎంత దారుణమైనటువంటి విషయం. అందుకని ప్రకృతిని పాడు చేయకుండా, ఏ విధమైనటువంటి పర్యావరణానికి హాని తలపెట్టేటటువంటి పనులు చేయకుండా ప్రకృతిని పరిరక్షించుకునేటువంటి పని కనుక మనం చేయగలిగితే ఖచ్చితంగా మనం ఈ సమాజానికి ఎంతో కొంత తిరిగి ఇచ్చినటువంటి వ్యక్తులు అవుతాం. ఈరోజు వాటర్ కొనుక్కుంటా ఉన్నాం అందరం కూడా తాగడానికి, ఎందుకని ప్రకృతిని నాశనం చేసేసాం మనం, ఆ పొల్యూట్ చేసేసాం మొత్తం నీటిని. అదే కనుక పరిస్థితి రేపు గాలి కూడా కొనుక్కునే పరిస్థితి వస్తే అసలు మనిషి జీవనం మనుగడ ముందుకెళ్తుందా ఒకసారి ఆలోచన చేయండి. అందుకని ప్రకృతిని పరిరక్షించాలి, మొక్కల్ని పెంచేటటువంటి ప్రయత్నం చేయాలి, నీ పరిసరాలని నువ్వు శుభ్రంగా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రకృతి పట్ల కృతజ్ఞతా భావాన్ని మనం కలిగి ఉండాలి. నిజంగా ప్రకృతి కనుక కన్నెర చేస్తే ఎవరు కూడా బ్రతికేటటువంటి పరిస్థితి లేదు. ప్రకృతి వైపరీత్యాలని అడ్డుకునేటువంటి ఆ పరిస్థితి ఏ ఒక్కరికి కూడా లేదు. కాబట్టి ప్రకృతిని పరిరక్షించుకోవటం అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం. అలాగే సమాజంలో నీకు ఎదుగుదలకు ఉపయోగపడినటువంటి ప్రతి వ్యక్తులు, నీకు సహాయం చేసినటువంటి ఒక స్నేహితుడు, నీ ఎదుగుదలకు పనిచేసేటటువంటి ఎవరినైనా, నువ్వు ఒక బాస్ అయితే నీ దగ్గర పనిచేసేటటువంటి ఉద్యోగస్తులు, నీతో ఉన్నటువంటి నీ కొలీగ్స్ అందరి పట్ల కృతజ్ఞతాభావంతో మనిషి ఉన్నప్పుడు ఆ మనిషి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి అవుతాడు. చాలా రకాలైనటువంటి మేలు జరుగుతూ ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం, మానసికంగా శారీరకంగా బలంగా తయారవుతాం. ఒక ఆత్మస్థైర్యం అనేది నీ దగ్గర ఉంటుంది. ఎక్కడ కూడా తప్పు చేసామనేటువంటి ఆత్మన్యూన్యతాభావం అనేది ఎక్కడ కూడా మన దగ్గర ఉండేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి, కృతజ్ఞతతో ఉండండి. ఎవరన్నా నీకు మేలు చేస్తే ఆ మేలు చేసినటువంటి వ్యక్తులకి పట్ల కృతజ్ఞతాభావంతో ఉండండి. అంతేగాని మేలు చేసినటువంటి వ్యక్తులు కీడు చేసేటటువంటి పని కనుక చేస్తే అది నీ వ్యక్తిత్వం చాలా దిగజారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరు నీకు ఉపయోగపడుతున్నారు, ఎవరు నీకు సహాయపడుతున్నారు అనేటువంటి ప్రతి విషయాన్ని నువ్వు ఎప్పటికప్పుడు గమనించుకో. వాళ్ళకే చెప్పు, నీ వల్ల నేను ఈ లబ్ధి పొందాను, మీరు నాకు ఈ విధమైనటువంటి సహాయాన్ని అందించారు, గురువుగారు మీరు నాకు చక్కటి చదువు చెప్పారు, ఈరోజు ఈ స్థానంలో ఉన్నాను, నా కాళ్ళ మీద నేను నిలబడి బ్రతకగలుగుతున్నాను. ఇటువంటి చెప్పేటటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో అది నీ వ్యక్తిత్వాన్ని పెంచుతాయి. ఎప్పుడైతే నువ్వు ఆ మాటలు చెప్పావో నువ్వు చాలా గౌరవం నువ్వు ఈ సమాజం నుంచి సంపాదించేటటువంటి పరిస్థితి ఉంటుంది. నిజంగా నువ్వు అలా చెప్పినట్టయితే ఆ వ్యక్తి మరొకసారి నీకు సహాయం చేయడానికి సంసిద్ధంగా ఉంటాడు. కానీ ఈరోజు ఆ విధమైనటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా కనిపించట్లే. కాబట్టి కృతజ్ఞతా భావం అనేది అలవాటు చేసుకోండి. మేలు చేసినటువంటి వ్యక్తికి కీడు చేసేటటువంటి పని ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మీకు ఏదైనా నిజంగా ఎదుటి వ్యక్తి నీకు కీడు తలపెట్టినా కూడా అటువంటి వ్యక్తుల దగ్గర కూడా నువ్వు జాలి చూపించు, వాళ్ళ మనసు మారాలని ప్రార్థించు, అంతేకాని వాళ్ళకి హాని చేసేటటువంటి ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయొద్దు. కాబట్టి కృతజ్ఞతాభావాన్ని మనందరం కూడా అలవాటు చేసుకుంటే మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు అవుతాం, చక్కటి గౌరవాన్ని పొందగలుగుతాం, చాలా ఆరోగ్యంగా మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉంటాం. నువ్వు ఈ సమాజం నుంచి ఏదైనా ఆశించడానికి ఒక అర్హత అనేది సాధించగలుగుతాం. ఈరోజు ఒకరి దగ్గర నువ్వు సహాయం పొంది వాళ్ళ పట్ల కృతజ్ఞతతో ఉంటే మరొకరు నీకు సహాయం చేయడానికి సంసిద్ధంగా ఉంటారు. అందరినీ మోసం చేసుకుంటూ తప్పుడుగా ఉంటూ తప్పుడు ఆలోచనలతో ఉంటూ కనుకుంటే ఏ ఒక్కరు కూడా నీ కష్టకాలంలో ఆదుకునేటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఈ కృతజ్ఞతా భావాన్ని పెంచుకోండి, thanks చెప్పడం అలవాటు చేసుకోండి, పెద్దల పట్ల గౌరవంతో ఉండండి, తల్లిదండ్రులకి పట్ల కృతజ్ఞతాభావంతో ఉండండి, గురువుల పట్ల, ప్రకృతి పట్ల, ఈ సమాజం పట్ల, అందరి పట్ల కృతజ్ఞతాభావాన్ని కనుక మీరు ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా మీరు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తయారవుతారని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.